అసలు ఈ papsmear testing అంటే ఏంటి?
సర్వైకల్ క్యాన్సర్, దీన్నే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అంటారు. ఈ క్యాన్సర్ మహిళల్లో చాలా కామన్ అండి. మహిళల్లో చూస్తే బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ ఈ రెండు క్యాన్సర్స్ చాలా కామన్. అయితే ఈ సర్వైకల్ క్యాన్సర్ are గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ చిన్న టెస్ట్ ద్వారా ఈజీగా గుర్తించవచ్చు. దీన్నే pap smear testing or pap testing అంటారు. ఈ ప్యాప్ టెస్టింగ్ ద్వారా అంటే క్యాన్సర్ రాకముందే, అంటే సర్వైకల్ క్యాన్సర్కి ప్రీ క్యాన్సరస్ స్టేజ్ ఒకటి ఉంటుంది. అంటే సెల్స్లో మార్పు జరిగి తర్వాత క్యాన్సర్ కింద మారుతుంది. ఈ క్యాన్సర్ కింద మారక ముందే మనం చిన్న టెస్ట్ ద్వారా దీన్ని గుర్తించవచ్చు. దీన్నే pap testing or pap smear testing అంటారు.
papsmear testing ఎలా చేస్తారు?
ఈ ప్యాప్ టెస్టింగ్ అనేది చాలా చిన్న ప్రొసీజర్ అండి. టెస్ట్ చేయించుకోవాలనుకున్న వాళ్ళని బెడ్ మీద, కౌచ్ మీద పడుకోబెట్టి కాళ్ళు ముడుచుకుని కాళ్ళు ఎడంగా చాపి చిన్న బ్రష్ ద్వారా, అంటే సాఫ్ట్ బ్రిజిల్స్ ఉంటాయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, దాని ద్వారా సెల్స్ని స్క్రేప్ చేస్తారనమాట. అంటే సర్వెక్స్ పైన జిగురులా ఉంటుంది, ఆ జిగురును స్క్రేప్ చేసి దాన్ని ఇంతకు ముందు టెక్నిక్ ద్వారా అయితే స్లైడ్ మీద స్మియర్ చేసేవారు, లేకపోతే లిక్విడ్ బేస్డ్ లిక్విడ్లో దాన్ని ఉంచుతారనమాట. లిక్విడ్లో ఉంచిన తర్వాత ఆ సెల్స్ లిక్విడ్లోకి వెళ్ళి చేరి ఆ లిక్విడ్ మనకి టెస్ట్ చేస్తారు.
papsmear test పెయిన్తో కూడుకున్న ప్రొసీజరా?
papsmear testing పెయిన్ఫుల్లా, నొప్పి ఉంటుందని అందరూ భయపడుతుంటారండి. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఫస్ట్ టైం ప్యాప్ టెస్ట్ చేయించుకున్నప్పుడు చాలా భయపడ్డాను. కానీ చాలా సేఫ్ ప్రొసీజర్ అండి. దీనివల్ల దీంతో అసలు ఏ పెయిన్ ఉండదు. అంటే మనకి చేసారా లేదా అని కూడా అనిపిస్తుంది అనమాట. ఒకటి రెండు నిమిషాల్లో అయిపోతుంది. అస్సలు భయపడాల్సిన అవసరం లేదు, అసలు పెయిన్ ఉండదు.
papsmear test ఎవరు చేయించుకోవాలి?
గైడ్లైన్స్ ప్రకారము అంటే రికమెండేషన్స్ ఏం చెప్తాయంటే, ఇరవై ఒక్క సంవత్సరం దాటిన తర్వాత, ట్వంటీ వన్ ఇయర్స్ దాటిన ప్రతి పెళ్ళైన మహిళ ఆర్ సెక్షువల్ ఎక్స్పోజ్డ్ లేడీ తప్పకుండా papsmear చేయించుకోవాలి. అట్లీస్ట్ ట్వంటీ వన్ అంటే మన దేశంలో at least twenty five years దాటిన తర్వాత అయినా సరే papsmear test తప్పకుండా చేయించుకోవాలి. ఎంత ఏజ్ వరకు అంటే up to sixty five years. అన్ని టెస్ట్లు నెగిటివ్ వచ్చి హెల్తీగా ఉండే ఫిమేల్ అయితే అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ ప్యాప్ టెస్టింగ్ ఆపేయచ్చు.
papsmear test ఎంత ఫ్రీక్వెంట్గా చేయించుకోవాలి?
గైడ్లైన్స్ ప్రకారం ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి, ఇందాక నేను చెప్పినట్టుగా ఈ smear based conventional pap testing చేయించుకుంటే, ఓన్లీ హెచ్పివి హెచ్పివి టెస్ట్ లేకుండా ఓన్లీ ప్యాప్ టెస్టింగ్ చేయించుకుంటే త్రీ ఇయర్స్కి ఒకసారి టెస్ట్ చేయించుకోవాలండి. Twenty one to thirty years లోపల త్రీ ఇయర్స్కి ఒకసారి, థర్టీ ఇయర్స్ దాటిన తర్వాత ముప్పై ఏళ్ళు దాటిన మహిళకి హెచ్పివి టెస్టింగ్ అంటారు. హెచ్పివి papsmear కలిపి టెస్ట్ చేస్తే దీన్ని కో టెస్టింగ్ అంటారు. ఈ కో టెస్టింగ్ చేస్తే గనక ఫైవ్ ఇయర్స్కి ఒకసారి టెస్ట్ చేస్తే సరిపోద్ది. అండ్ అట్లీస్ట్ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఇరవై ఒక్క సంవత్సరం కాకపోతే ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత మీకు పెళ్ళైన మీకు పెళ్ళిగానే అయిపోతే తప్పకుండా త్రీ టు ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఈ టెస్ట్ చేయించుకుంటే చాలా మంచిది.
టెస్ట్ రిపోర్ట్ నెగిటివ్గా వస్తే ఏం చేయాలి?
మీరు papsmear test చేయించుకుని ఈ టెస్ట్ నెగిటివ్ వస్తే, అంటే అందులో ఏ అబ్నార్మల్ సెల్స్ కనిపించకపోతే నెక్స్ట్ త్రీ ఇయర్స్ తర్వాత ఈ టెస్ట్ చేయించుకోవచ్చు. అండ్ హెచ్పివి కో టెస్టింగ్ చేస్తే ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ టెస్ట్ చేయించుకోవచ్చు. ఎందుకు ఒకసారి నెగిటివ్ వచ్చింది కదా మళ్ళీ చేయించుకోవడం ఎందుకు అంటే, ఈ లోపల మన సెల్స్ మారే అవకాశం ఉంది ఈ ఫైవ్ ఇయర్స్ గ్యాప్లో. అండ్ హండ్రెడ్ పర్సెంట్ అంటే papsmear వల్ల వంద శాతము papsmear negative వస్తే ఏ అబ్నార్మాలిటీ లేదు అని చెప్పడానికి లేదు. అందుకని సెకండ్ టైం కూడా చేయించుకుంటే మనం పికప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఒక్కసారి నెగిటివ్ వచ్చిన మాత్రాన మీ టెస్టింగ్ ఆపకూడదు. ఎవ్రీ మూడు నుంచి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ టెస్ట్ తప్పనిసరిగా చేయించుకోవాలి. ఈ టెస్ట్ పాజిటివ్ వస్తే ఏం చేయాలి? పాజిటివ్ వచ్చినా సరే భయపడాల్సిన అవసరం లేదండి. అంటే కొన్ని రకాల పాజిటివ్ రిజల్ట్స్కి అప్పుడప్పుడు రిపీట్ టెస్ట్ చేస్తారు. అంటే త్రీ మంత్స్కి అయినా ట్వెల్వ్ మంత్స్కి అయినా రిపీట్ టెస్ట్ అడ్వైస్ చేస్తారు. కొంచెం కొన్ని స్ట్రాంగ్ పాజిటివ్ కొన్ని రకాల అబ్నార్మాలిటీస్ కానీ స్ట్రాంగ్గా కనిపిస్తే మాత్రం స్పెషల్ టెస్ట్ అడ్వైస్ చేస్తారు. అంటే కాల్పోస్కోపీ అని. కాల్పోస్కోపీ అంటే స్పెషల్ మైక్రోస్కోప్తో చూసి అబ్నార్మల్ ఏరియాస్ ఏమన్నా ఉంటే దాన్ని బయాప్సీ తీసి దాన్ని టెస్టింగ్ పంపిస్తారు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ప్యాప్ టెస్ట్ హెల్దీ మనుషుల్లో చేస్తున్నాం, అప్పుడే క్యాన్సర్ రాకుండా ముందే గుర్తిస్తున్నాం. సో పాజిటివ్ వచ్చినా సరే క్యాన్సర్ వచ్చేసింది అని భయపడాల్సిన అవసరం లేదు. అబ్నార్మల్ రిజల్ట్స్ కనిపిస్తే క్యాన్సర్ రాకుండా ముందు గుర్తిస్తే మనం అంటే క్యాన్సర్ సర్జరీస్, రేడియేషన్, కీమోథెరపీ అన్నీ అవాయిడ్ చేయొచ్చు. చిన్న చిన్న ప్రొసీజర్స్ ద్వారానే మనం నయం చేసేసుకోవచ్చు అనమాట. సో అందుకనే ఇదే బ్యూటీ ఆఫ్ papsmear. ఈ ప్యాప్ టెస్టింగ్ ద్వారా మన క్యాన్సర్ రాకుండానే ముందే గుర్తించి మనం నివారించవచ్చు. మీరు చూసారు కదా papsmear test వల్ల ఎన్ని లాభాలు. ఈ టెస్ట్ హెల్దీ అమ్మాయిలు చేయించుకోవాల్సిన టెస్ట్ అండి. అంటే నేను నార్మల్గా ఉన్నాను కదా, నాకేం సిమ్టమ్స్ లేవు కదా, నేను ఈ టెస్ట్ ఎందుకు చేయించుకోవాలి అని అనుకోవడానికి లేదు. ఇది చాలా ఇంపార్టెంట్ హెల్త్ చెక్. సో ఈ వీడియోని తప్పకుండా మీ ఆత్మీయులు అంతతో షేర్ చేయండి. మీ మదర్కి, మీ సిస్టర్స్కి, మీ వైఫ్కి, మీ వదినలకి, మీ అత్తలకి, మీ పిన్నిలకి తప్పకుండా అందరికీ ఈ papsmear test చేయించండి. అందరినీ papsmear చేయించుకోమని ఎంకరేజ్ చేయండి. Thank you one and all.